ప్రపంచ పటం ముఖచిత్రం మారబోతుందా? భూమి స్వరూపంలో మార్పులు రాబోతున్నాయా అంటే శాస్త్రవేత్తలు అవుననే అంటున్నారు. ప్రస్తుతం ప్రపంచంలో ఖండాలు ఎన్ని అంటే ఏడు అని ఎల్కేజీ స్టూడెంట్ కూడా టక్కున సమాధానం చెప్తాడు. కానీ ఖండాలు ఎన్ని అంటే ఎనిమిది అని చెప్పుకునే రోజులు భవిష్యత్తులో రాబోతున్నాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. పసిఫిక్ మహాసముద్రం క్రమంగా కుచించుకుపోతుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇది పూర్తిగా అంతరించిపోయి భూమి లోపలి టెక్టోనిక్ ప్లేట్స్ ఒక చోటుకు చేరుకుంటాయి. ఫలితంగా రానున్న ఇరవై ముప్పై కోట్ల సంవత్సరాల్లో కొత్తగా సూపర్ కాంటినెంట్ ఆవిర్భవిస్తుంది. ఆస్ట్రేలియాలోని కర్టిన్ విశ్వవిద్యాలయం, చైనాలోని పెకింగ్ విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు అడ్వాన్స్డ్ సూపర్ కంప్యూటింగ్ మోడల్స్ను వినియోగించి ఈ అంచనాకొచ్చారు. ప్రతి అరవై కోట్ల సంవత్సరాలకు ఒక సూపర్ కాంటినెంట్ ఏర్పడుతుందని, ఇది ఏర్పడటం కోసం రెండు వందల కోట్ల సంవత్సరాల కాలంలో భూమిపై గల ఖండాలు ఒకదానితో మరొకటి ఢీకొంటున్నట్లు గుర్తించారు. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ఖండాలు కూడా మరో ఇరవై కోట్ల సంవత్సరాల్లో మళ్లీ ఒక చోటుకు చేరుతాయని చెప్పారు. ఫలితంగా ఏర్పడే కొత్త సూపర్ కాంటినెంట్కు అమేసియా అని పేరు పెట్టినట్లు తెలిపారు. అమెరికా ఆసియా ఢీకొన్నప్పుడు పసిఫిక్ మహాసముద్రం అంతరించిపోతుందని కొందరు నమ్ముతున్నందువల్ల ఈ పేరు పెట్టామన్నారు. పసిఫిక్ మహాసముద్రం మూతపడితే ఆస్ట్రేలియా మొదట ఆసియాను ఢీకొడుతుందని, ఆ తర్వాత అమెరికా ఆసియా ఖండాలను కలుపుతుందని చెప్పారు.